ఇదండి ఇక్కడ మరి motilal nayak మొదటి నుంచి ఉన్న వ్యక్తి వినోద్ నాయక్ కూడా ఉన్నాడు. మొన్న ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీకి వెళ్ళి కూడా మన కోసం ఒక విద్యార్థి 4-5 రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా మరి దీక్ష చేస్తుంటే మీరు ఒక్క పూట అన్నం మానేసి అయినా సరే ఓయికొచ్చి మద్దతు ఇవ్వండి అని చెప్పేసి వినోద్ నాయక్ అడిగిండు. మన పక్కకే ఉన్నాడు వినోద్ నాయక్, మొదటి నుంచి ఉన్నాడు. ఏం చెప్తుండు మరి motilal nayak, ఏం చెప్తున్నాడు?
అన్న గత 7 రోజుల నుంచి ఆయన పర్యవేక్షణ చేస్తున్నా నేను దగ్గరుండి 12 గంటల నుంచి 1 గంటల వరకు ఆయనతో పాటు ఉంటున్నా. సషేమీరా నాకు స్పష్టమైన హామీలు వచ్చేంత వరకు నా ప్రాణాలు పోయినా పర్లేదు, నాకు స్పష్టమైన హామీలు ఇచ్చేంత వరకు నేను ఆపే ప్రసక్తి లేదు. నేను గత 4-5 సంవత్సరాల నుంచి మేము కలిసి క్యాంపస్కి వచ్చినప్పటి నుంచి మిత్రులం. ఈ రోజు వరకు నా ప్రాణమిత్రుడు నేను అన్నది ప్రతి మాట విన్నాడు. ఈ రోజు నిరుద్యోగుల కోసం చేస్తున్న ఈ ఆమరణ నిరాదీశ ఆపనంటే ఆపను, ససేమీరా అంటున్నా.
ఇప్పుడు అబ్బాయి motilal nayak ఎక్కడ ఊరు?
నాకు స్పష్టమైన హామీ రావాలి. ఇటు సూర్యాపేట అన్న, సూర్యాపేట వచ్చినప్పటి నుంచి క్యాంపస్లో <clears throat> నాకు ఆరోగ్యం బాగలేకపోయినా నాకు జ్వరం వస్తుంది, వైరల్ ఫీవర్.
సూర్యాపేట.
పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినప్పటి నుంచి ఫీవర్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు రోజు ఆయనకు నాకు ఫీవర్ వచ్చినా కానీ నాకు పైన వచ్చి చూస్తున్నా, పర్యవేక్షిస్తున్నా, మానుకోరా అన్నా కానీ ససేమీరా నేను నిరుద్యోగులకు ఏమైతే హామీలు ఇచ్చారో గత ప్రభుత్వం స్పష్టంగా ఆ హామీలను నెరవేరిస్తే తప్ప నేను ఆమరణ నిరాహార దీక్షను విరమించను. మీరు తెలుసన్నా క్యాంపస్లో గత 10 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఎన్ని అక్కడి నుంచి లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు ర్యాలీ తీస్తే ఒక 2 నిమిషాలు కూడా మమ్మల్ని నిరసన తెలపకుండా అరెస్టు చేసింది ఈ ప్రభుత్వము. ఈ ఆర్ట్స్ కాలేజ్లో మేము చదువుకున్న దేనికి గత 10 సంవత్సరాల నుంచి మేము ఉద్యమంలో ఉన్నాం. మాకు ఆర్ట్స్ కాలేజ్ ఏంటో తెలుసు, అక్కడ ఎంత ఏ ప్రభుత్వము ఏ విధంగా వాడుకుంటుందో కూడా తెలుసు. అంటే మేము స్పష్టమైన హామీలు నిరుద్యోగులు ఇవ్వమనడం ఒకటి తప్ప మీరు ఇచ్చిన హామీలే కదా, చిక్కడపల్లి లైబ్రరీలో రాహుల్ గాంధీ వచ్చిన మాటలే కదా మేము అడిగింది. మీరు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, గ్రూప్ 2 అన్నారు, గ్రూప్ 3లో పోస్టులు పెంచుతున్నారు, డిఎస్సీలో పోస్టులు పెంచుతున్నారు. ఎటుపై మీ హామీలు ఉట్టి మాటలైనా? ఇటు మీరు దున్నపోతు మీద వాన గడుస్తున్నట్టే ఈ ప్రభుత్వం చేస్తుంది. ఈ విద్యార్థులను తుంగలో తొక్కే ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికైనా విద్యార్థులారా, మొన్న ప్రతి లైబ్రరీకి వెళ్ళి మాట్లాడితే ఒక్కరు కూడా స్పందించని పరిస్థితి. ఉస్మానియా గడ్డ ఏంది, ఉద్యమాలకు పురిటిగడ్డ, మీరు స్పందించాలి.
అవును.
అక్కడున్న నిరుద్యోగులు కదిలి వస్తే ఈ ప్రభుత్వం ఎందుకు చలనం రాదు? ఈ ప్రభుత్వానికి ఎందుకు
ఇప్పుడు మనం మీరు వెళ్ళిన తర్వాత రాలేదా వాళ్ళు ఎక్కువ మంది?
మేము మాట్లాడినామన్నా అక్కడ ఏంటంటే ఇప్పుడు డిఎస్సీలు పోస్టులు పెంచమని, గ్రూప్ 2 పోస్టులు పెంచమని అక్కడ ఉన్న విద్యార్థి మిత్రులు కొంతమంది స్పందిస్తారు, కొంతమంది ఇక అక్కడికి వెళ్ళి వెళ్ళడం ఏంది, ఇక్కడి నుంచి వాట్సాప్ గ్రూప్ల ద్వారా సోషల్ మీడియా ద్వారా మెసేజ్లు ఇస్తారు తప్ప ఇక్కడికి వచ్చి బయటికి రండి. మీరు వరల్డ్ కప్ గెలిస్తేనే ఈరోజు వేలాది మంది బయటకు వచ్చి లక్షలాది మంది సంబరాలు చేసుకుంటారు.
సంబరాలు చేస్తారు.
ఒక నిరుద్యోగి 7 రోజుల నుంచి మీకోసం కష్టపడుతున్నారు.
అవును.
ఒక 2 లక్షల ఉద్యోగాల బెనిఫిట్ అవుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుపడతారు. దాని గురించి కదా మీరు బయటికి వెళ్ళాల్సింది.
రైట్.
ఈ మన దేశం మీద భక్తి ఉంది, చాటుకున్నాం, మనోడు కదా, ఇక్కడ నిరుద్యోగులు కదా కొట్లాడుతుంది.
అవును.
మీరు కూడా బయటికి రావాలి, కొట్లాడాలి మన నిరుద్యోగుల పక్షాన. ఇప్పటికే 10 రోజులు అయితే రేపు 7, 8, 10 రోజులు అయితే ఆయన పూర్తిగా ఒక 10 సంవత్సరాలు వెనక అయిపోతాయి మన జీవితం. 10 సంవత్సరాలు మన జీవన ప్రమాణంలో తగ్గిపోతుంది.
మనము రోజు 240 క్యాలరీస్ ఆహారం తీసుకునేటోళ్ళం, 0 క్యాలరీస్ ఆహారంతో మెయింటైన్ చేస్తుండు మనోడు. కాబట్టి మీరు దీనికి స్పందించాలి కదా, చదువుకున్న వ్యక్తులే కదా. రోజుకి ఎంత తిండి తింటే ఆరోగ్య పరిస్థితులు మంచి మెరుగు అవుతుంది. కిడ్నీలు పోయినాయి, లంచ్లు పోయినాయి, ఆరోగ్య పరిస్థితి రోజు రోజు క్షీణిస్తుంది. రారా నాకు తోడుగుండు, నాకు మనోధైర్యాన్ని ఇవ్వు, నా పక్కనుండని నా మిత్రుడు చెప్తుంటే నాకు కన్నీరు అవుతుంది.
ఇప్పుడు
కాబట్టి ప్రభుత్వం దీని మీద స్పందించాలా.
వాళ్ళ అమ్మ నాన్న ఏమంటారు మోతిలాల్ వాళ్ళ అమ్మ నాన్న?
నాన్న లేడు, అమ్మొక్కటే, నేను do or die అన్నట్టు ఉండు, రోజువారీ కూలీనే, రోజువారీ కూలీనే, do or die అన్నట్టు ఉండు, ఎంత చెప్పినా వినని పరిస్థితి.
ఏం పని చేస్తా అమ్మ? రోజు కూలే.
కాబట్టి మోతిలాల్లో ఎకనామిక్ అయిపోయింది, ఇప్పుడు ఎకనామిక్ పీజీ అయిపోయింది, ఇప్పుడు జర్నలిజం మన డిపార్ట్మెంట్ చేస్తున్నాం.
ఏం చదువుకున్నాడు మోతిలాల్? ఎకనామిక్లో పీజీయా? పీజీలో ఎకనామిక్స్.
నాది కూడా 3 పీజీలు అయిపోయినాయి. కానీ ఈ ప్రభుత్వానికి మా హామీలను, స్పష్టమైన హామీలు మాకు డిబేట్ పెట్టండి, ఒక హామీ ఇవ్వండి, స్పష్టమైన హామీ ఇవ్వండి, ఈ రోజు నుంచి ఈ రోజు అని చెప్పండి. విరమించే ప్రయత్నం నిరుద్యోగుల తరపు నుంచే మేము చేస్తాం. ఏ రాజకీయ పార్టీ ప్రలోభాలు లేదు. ఇది రాజకీయ పార్టీలుగా కొంతమంది ముద్రేస్తున్నారు. ఇది ఏ రాజకీయ పార్టీలకు ప్రమేయం లేదు. ఇంట్లో మేము స్వచ్ఛంగా నిరుద్యోగులు చేస్తున్నాం, నిరుద్యోగుల జేఏసీగా చేస్తున్నాం.
ఓకే, మోతిలాల్ దగ్గరికి ఇప్పుడు వెళ్ళనిస్తారా మనం లోపలికి వెళ్తుంటే? ఎట్లా ఉంది పరిస్థితి? పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు, మీరు చూడొచ్చు అంతా, వీళ్ళంతా దానికోసం మోతిలాల్ కోసమేనా?
పరిస్థితి నిన్నటిని ఇంటెలిజెంట్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు కూడా పైన మోతీలాల్ని కలవనీయకుండా చేస్తున్నారు.
ఇప్పుడు వెళ్ళనిస్తలేరుగా?
కానిస్టేబుల్, అక్కడ ఉన్న కానిస్టేబుల్ కూడా దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు మోతీలాల్ పరిస్థితి ఆరోగ్యం క్షీణించింది. మోతీలాల్కి డాక్టర్ ఇచ్చిన సజెషన్ ఏంటంటే కొంతమంది లీడర్స్ మాత్రమే ఎలో చేస్తున్నారు, అందరు చూస్తే ఇన్ఫెక్షన్ సోకుతుంది కాబట్టి కొంతమంది లీడర్స్లే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి మాట్లాడే అవకాశం అయితే ఇప్పటికి ఉంది.
ఓకే, ఫైనల్గా వినోద్ నాయక్, ఇప్పుడు మనం ఇంకా వాళ్ళ మెడల్ వంచాలంటే ఇంకా అనేక మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన ప్రాణం పణంగా పెట్టడం, మరి మీరు ఒక క్లోజ్ ఫ్రెండ్గా ఇంకేమైనా ప్రయత్నాలు చేయించే ఛాన్స్ ఉందా?
నేను
ఇంకేదైనా ఒక సరే సామాజిక నాయకులు ఉన్నారు, ఇంకా విద్యార్థి నాయకులు ఉన్నారు, ఇంకా వీళ్ళని ఎవరినైనా తీసుకొచ్చి ఏదో ఒకటి చేసి అబ్బాయిని బతికించుకుంటే బాగుంటుంది కదా.
ఇప్పుడు ఈ ప్రభుత్వం గిట
ఇప్పుడు ఈయనకేమన్నా అయితే వాళ్ళ అమ్మ పరిస్థితి ఏంది?
ఈ ప్రభుత్వం దీని మీద 2 రోజుల్లో స్పందించకపోతే ఒక జేఏసీ ఫామ్ అవుతాం, లైబ్రరీ లైబ్రరీ తిరుగుతాం, లైబ్రరీ లైబ్రరీ తిరిగి ఏడుంటే ఏ లైబ్రరీ, యూనివర్సిటీ లైబ్రరీలు కావచ్చు, స్టేట్ లైబ్రరీ కావచ్చు, జిల్లాల వైజ్గా లైబ్రరీలు కావచ్చు, అన్నీ తిరిగి ఈ నిరుద్యోగులను ఏకం చేసి మీరు ఎక్కడ తిరిగితే అక్కడ మిమ్మల్ని ముట్టడిస్తాం, మిమ్మల్ని హెచ్చరిస్తాం, ఈ ప్రభుత్వానికి మీకు అసెంబ్లీ కూడా జరగనీయకుండా కూడా చేస్తామని కూడా స్పష్టంగా తెలియజేస్తాం.
అది అదే ఇప్పుడు మనకు నిరుద్యోగులకు ఒక రాజకీయ పార్టీ లేదు, ఇదంతా కూడా మళ్ళీ ఏదో రాజకీయ పార్టీ క్యాచ్ చేసుకుంటుంది. మరి అనవసరంగా ఈ అబ్బాయి చచ్చిపోతాడు కదా, కావాలంటే ఒక రాజకీయ నాయకుడిని కూర్చుంటే పెడితే బెటర్ కదా ఇదే ప్లేస్లో.
మోతీలాల్ చెప్పిన ఒకటే మాటనా, నేను చచ్చినా పర్లేదు 2 లక్షల మందికి నా వల్ల ఉపయోగం ఉందంటే.
కాదు, శ్రీకాంతాచారి ఇట్లనే అనుకొని చచ్చిపోయిండు, ఏందైంది మన బతుకు? అంటే మీరు నిరుద్యోగులు ఎందుకు చావాలో, రాజకీయ నాయకులను కూర్చుంటే పెడితే ఎట్లా ఉంటుంది అనేది.
శ్రీకాంత మాకు లాస్ట్ ఉన్న అస్త్రం ఒకటే, ఆమరణ నిరాహార దీక్ష. రిప్రజెంట్ లెటర్ ప్రతి ఎమ్మెల్యేని కలిసి ఇచ్చినాం, గల్లీలు గల్లీలు తిరిగినాం. ఎక్కడొస్తే ఆ ఎలక్షన్లో కూడా మేము మేనిఫెస్టో మీరు ఇచ్చిన హామీలను కావచ్చు నెరవేర్చమని తిరిగినాం.
అవును
ఇంకా మాకు ఓపిక లేదు. మాకున్న లాస్ట్ ఆయుధం ఒకటే, ఆమరణ నిరాహార దీక్ష. నా వల్ల 2 లక్షల మందికి బెనిఫిట్ జరుగుతుంది.
రైట్.
అందుకోసమే నేను 7 రోజులు ఏ వ్యక్తి కూడా ఉండలే. కాబట్టి మీరు నిరుద్యోగులారా కదిలిరండి.
కాదు, ఇప్పుడు నెహ్రూ మోతిలాల్కి తెలియని విషయం ఏంటంటే వాళ్ళు చనిపోయినాక కూడా వేస్తారన్న గ్యారంటీ లేదు కదా, అనవసరంగా ప్రాణం ఎందుకు పోగొట్టాలంటున్నాను నేను.
మేమున్నాం కదా, ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఇంకో ప్రాణం నాదే ఉంటుంది.
అట్లా ఎట్లా
ప్రభుత్వాన్ని నిరుద్యోగుల కోసం మేము ఒక స్టెప్ తీసుకున్నాము, దానికి కట్టుబడి ఉంటాం.
నువ్వే అంటున్నావు నిరుద్యోగులు ఓయూకి వెళ్తే వాళ్ళు కదలట్లేదు, క్రికెట్ మ్యాచ్ ఫైనల్లో సూర్యకుమార్ యాదవ్ ఎట్లా క్యాచ్ పట్టిండు అనేది చూస్తారు, కానీ మరి ఇక్కడ మోతిలాల్ నాయక్ది ఎట్లా ఉంది పరిస్థితి అని చూస్తలేరని మీరే అంటారు. మరి వాళ్ళ కోసం మీరే దీక్ష చేస్తా అని మీరే అంటారు. ప్రాణం మీదకి తెచ్చే దీక్షలు మనకు
నేను ప్రతి లైబ్రరీకి తిరిగిన ఈ దద్దమ్మలు నిరుద్యోగులారా,
ఇప్పుడు వాళ్ళందరూ కదిలితే చేస్తే ఉంటుంది. ఇప్పుడు ఆయననేమో చేస్తున్నాడు.
అయితే ఈ నిరుద్యోగులు కూడా ఎట్లున్నారంటే చలనం లేకున్నారు. 3 కిలోమీటర్ల రాని పరిస్థితి. కదిలి వస్తేనే తప్ప మీకు గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ పోస్టులు పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బయటికి రండి. ఇప్పటికైనా మీరు బయటికి రావాలి. బయటికి వచ్చి గాంధీ హాస్పిటల్లో వేలాది మందికి రండి.
అదే
వస్తే ఈ ప్రభుత్వానికి మీడియా వాళ్ళ ద్వారా తెలుస్తుంది. లేకపోతే మనమే ముట్టడి చేద్దాం, ఎక్కడ తిరిగితే వాళ్ళ ఇంటి ముట్టడి చేద్దాం అని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అదే Okay, thank you Vinod Nayak. అది నేను అనేది అంటే ఏ పని చేసినా నిరుద్యోగులు అందరూ కలిసికట్టుగా చేస్తే బాగుంటుంది, ఏ ఒక్కరు బలైతే బాగుండదు అనేది మీరేం చెప్తారు? మీ పేరేం పేరు?
నా పేరు వెంకటేష్ అండి. నేను మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నాను. మిత్రుడు motilal naik అన్న గారు మా సోదరుడే, నాకు మిత్రుడు, పరిచయము, స్నేహితుడు. ఇప్పటికీ అసలు గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ చెప్పింది నిరుద్యోగుల వాళ్ళని చెప్పేసి ప్రతి ఎంపీ ఎలక్షన్స్లో కానీ ప్రతి సమావేశంలో కానీ ఈవెన్ మన మీడియా కూడా ప్రతి ఒక్క న్యూస్ ఛానల్ కూడా మనం గవర్నమెంట్కి సపోర్ట్ చేసేసి బీఆర్ఎస్ గవర్నమెంట్ని బొంద పెట్టాలని చెప్పేసి మనమే అంటిమి, మనమే చేసి ఇప్పుడు ఈయననే మన మీద ఎక్కుతున్నాడు.
అవునవును
తెచ్చిన గవర్నమెంట్ మనం గేరి కోరి తెచ్చిన మనమే మన మీద ఎక్కుతున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? మన కోసం మన మిత్రుడు అసలు motilal naik అన్నగారు వారం రోజుల నుంచి ఒకసారి నీళ్లు లేక అసలు ఫుడ్ లేక మనం ఎలా ఉంటాం చెప్పేసి ఒక్క మాట, అసలు మనిషి ఒక పూట మనం ఒక పూట తినకపోతేనే మనకు అసలు బీపీ వచ్చేసి హై బీపీ లాగా వచ్చేసి కింద పడిపోయే అవకాశాలు ఉంటాయి.
ఒక్కరోజే ఉండలేం.
అలాంటిది ఒక మన motilal naik అన్న గారు వారం రోజుల నుంచి 7 రోజులు దాదాపు 7 రోజుల నుంచి నిరుద్యోగుల కోసం చేస్తున్నాడు. ఇది ఎందుకోసం చెప్పండి మీరే. అసలు మనం మన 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 విద్యార్థుల కోసం, మన కోసమే కదా ఆయన చేసింది. ఇది నేను చెప్పేది. ఇంకోటి కూడా చెప్పేది ఏంటంటే నిన్న మ్యాచ్ జరిగితే అందరు చాలా మంది బయటకు వచ్చారు మన విద్యార్థులకు. నేను చెప్పేది మన విద్యార్థుల కోసం అందరు మన అన్న మన కోసం కొట్లాడుతున్నారు, మన కోసం మన భవిష్యత్ కోసం కొట్లాడుతున్నారు. అన్న 7 రోజుల నుంచి తినక ఉంటే ఆయన అసలు ఆరోగ్యం మొత్తం ఎట్లయిపోతుంది, కిడ్నీలు మొత్తం ఖరాబ్ అయిపోతుంది, లంగ్స్ ప్రాబ్లం అయిపోతుంది, ఆయన జీవితం ఆయన లైఫ్ ఎట్లయిపోతుంది, 5 years 10 years back వెళ్ళిపోతుంది. అసలు ఆయన బతకడానికి అసలు ఆయన అసలు నడవడానికి కూడా ఇబ్బంది కదా, కిడ్నీలో మొత్తం రాళ్ళు వచ్చేసి. దయచేసి అందరు బయటికి రావాలి నేను చెప్తున్నా, మన మిత్రులకు అందరికి చెప్తున్నా, మీరు అందరు రావాలి బయటికి, మన కోసం కదా. ఒక అసలు మన దేశభక్తి ఉన్నది కాదని కాదు, మనం చూపించుకున్న మనకు ఉంది, అది కూడా మన కోసం, మన భవిష్యత్ కోసం. మన అన్న మోతిలాల్ అన్న గారు మన కోసము ఈ వారం రోజుల నుంచి మనం అసలు నీళ్లు లేక, అసలు తిండి తిప్పలు లేక, అసలు ఒక్క దగ్గర స్టిక్ అయిపోయింది. అట్లా ఫెవిక్విక్ ఎట్లా స్టిక్ అవుతా అట్లా స్టిక్ అయిపోయినాడు. అందరం రావాలి. అసలు ప్రభుత్వం చేస్తుంది ఎందుకంటే ప్రభుత్వం వచ్చింది మన కోసం, మా వాళ్ళ కోసం అని మీరే వచ్చి మమ్మల్ని అందరినీ ప్రలోభ పెట్టి, మీరందరూ ప్రలోభ పెట్టారు. నిరుద్యోగులకు మేము ఉన్నాం, మేము అండగా చేస్తాం, మేము పోస్టులు పెంచుతామని చెప్పేసి మీరంటారు. అసలు మీరు అసలు ఇప్పుడు ఎక్కడ వెళ్ళినారు? రియాజ్ అయితే మా కోసం మా ఎంబడే ఉన్నాడు. బస్సు యాత్రల కోసం మా కోసం ప్రోత్సాహం మీరే అన్ని చేసేసి మనకు నచ్చినట్లు మన ప్రభుత్వం వస్తే మనకు నచ్చినట్లు మనం చేసుకుందాం అని చెప్పేసి బల్మూరి వెంకట్ కానీ, తీన్మార్ మల్లన్న కానీ, అసలు వీళ్ళు అసలు కోదండరామ్ సార్ కానీ ఇప్పుడేమో అంత నీళ్లు నమ్ముతున్నారు. అసలు రావాల్సిన అసలు ఇదే అసలు గిరిజన బిడ్డ అని చెప్పేసి మీరు ఎందుకు ఇది చేస్తున్నారా? అదే మీ ఉన్నత సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి వస్తే మీరు ఇలాగే చేసేవారు చెప్పండి. ఎందుకంత మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు? మీ మా వల్లనే వచ్చిందని చెప్పేసి మీరే అంటున్నారు. ఇప్పటికీ అంటున్నారు రేవంత్ రెడ్డి గారికి మీరే అసలు ఇంకా జరగలేదు, ఇంకా 6-7 నెలలు ఎరా మీరు వచ్చింది. ఇంత వ్యతిరేకం నిరుద్యోగుల నుంచి, నిరుద్యోగుల కోసం వచ్చిన మీరే చెప్తున్నారు. నిరుద్యోగుల వల్ల ఇంత వ్యతిరేకం 6 నెలల్లో ఎందుకు వచ్చింది చెప్పండి? ఎందుకు ఇది ఈ విధంగా మీరు చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాము. మీరు రావాలి మా కోసం, మీరు చేసిందే మా కోసం కదా, ప్రజల కోసమే కదా మీరు ఉన్నది, మమ్మల్ని పాలించడానికి కదా మేము మిమ్మల్ని కూర్చోబెట్టింది, మిమ్మల్ని కదా మేము చేసింది. గుంపు మేస్త్రి ఇల్లు కట్టమని చెప్పేసి ఇల్లు ఎలా దొంగ అసలు నాసిరకమని ఇల్లు కట్టుకుంటున్నావు నువ్వు. అసలు అది దొంగ ఎమ్మెల్యేని పట్టుకొచ్చి ఎమ్మెల్యేలను నా ప్రభుత్వం పడిపోతుందని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. అసలు అసలైన పునాదులం నిరుద్యోగులము, అసలైన పునాది నిరుద్యోగులం. అసలు ఎమ్మెల్యేలు కాదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో కాదు, బీజేపీ ఎమ్మెల్యేలో కాదు, అసలు వాళ్ళు వాళ్ళ నుంచి తీసుకొచ్చుడు వీళ్ళ నుంచి తీసుకొచ్చడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు. మీరు తీసుకొచ్చుకో, కానీ నిరుద్యోగుల కోసం చేయి. నిరుద్యోగులు నీవు మా వల్లనే నిరుద్యోగుల వల్ల అసలు 2-3 నెలల నుంచి అసలు కాంగ్రెస్ పార్టీ అసలు రాలేనేసి 2-3 నెలల కాంగ్రెస్ పార్టీ క్లిక్ వచ్చి అధికారంలోకి వచ్చింది. నిరుద్యోగులమే అసలైన పునాది. నీ ఇల్లుకు నీ కుర్చీకి అసలైన నాలుగు కాళ్ళకు నిరుద్యోగులమే గుర్తుపెట్టుకో. అసలు ఎమ్మెల్యే వాళ్ళని చేస్తానని చెప్పేసి నువ్వు ఆ పార్టీ ఫిరాయింపులు నువ్వే చేస్తున్నావు. కేసీఆర్ ఎట్లా అవలంబించినావు నువ్వు కూడా అలాగనే అవలంబిస్తున్నావు. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇంకా ఉన్నాయి ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి నువ్వు అనుకుంటున్నావు. నేను అధికారంలో 5 ఏళ్ళు ఉంటాను కాదు, పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయి, జడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, చాలా ఎలక్షన్స్ ఉన్నాయి. మీ ఇప్పటికీ మేము ఇదే అడుగుతున్నాము, రేవంత్ రెడ్డి గారు మీరు రావాలి, బయటికి రావాలి, మా కోసం రావాలి. నీ అసలు మీ అపాయింట్మెంట్ కోసము నీ దగ్గర కుక్కల్లాగా ఏపీఎల్ అసలు ఏపీలో ఐప్యాక్ ఎట్లా నడిచిందో నీ దగ్గర ఐప్యాక్, మీ దగ్గర ఐప్యాక్ అట్లే ఉన్నది. అసలు మిమ్మల్ని కలవనీయకుండా, మీ అపాయింట్మెంట్ చేయకుండా చాలా మమ్మల్ని ఇబ్బంది చేస్తున్నారు. నెల రోజుల నుంచి మేము అసలు ఇది చేస్తున్నాము. మీరు బయటికి రావాలి, మా కోసం రావాలి. మా కోసం నువ్వు వచ్చిన ప్రతి ఎంపీ ఎలక్షన్లో నువ్వు చెప్పిన మాట మీకోసమే అడుగుతున్నాము. మేము గొంతమ్మ కోరికలు అడగట్లేము, ఉన్న పోస్టులే అడుగుతున్నాము. మేము న్యాయపరమైన హక్కులే కొట్లాడుతున్నాము. రాండి, మీరు బయటకు వచ్చేసి మా ప్రాణాలు, మా మిత్రుల ప్రాణాలని మీరే అండగా ఉండాలి. ఆయనకు మేము చాలాసార్లు విన్నవించుకుంటున్నాం, అన్నా రండి బయటకు వద్దు అని చెప్పేసి. మనం ఏమున్నా సరే కొట్లాడి చేసుకున్నాం, కొట్లాడి వస్తే రాదు తమ్ముడు అని చెప్పేసి చాలాసార్లు మాకు కూడా చెప్పారు. మీరు రావాలి, మీ అసలు మీరు రాకపోతే అసలు మా మిత్రుడి ప్రాణాన్ని ఏమన్నా అయితే కానీ రాష్ట్రంలో ఒక విధ్వంసమే నడుస్తుంది.
ఎట్లా ఉద్యమాలు జరిగినో చాలా ఉద్యమాలు తెలంగాణ ఉద్యమాలు జరిగింది ఉద్యోగుల వల్ల. మళ్ళీ చెప్తున్నాం, మీ రాహుల్ గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కూడా వచ్చి మా దగ్గర వచ్చి మాట్లాడారు. చిక్కడపల్లి సెంటర్లో మా దగ్గర రోడ్డు మీద కూర్చున్నారు, చెట్టు కింద కూర్చొని మాకు హామీలు ఇచ్చిపోయినారు. మీ ఇచ్చిన హామీలనే మేము అడుగుతున్నాం, మేము గొంతెమ్మ కోరికలేం అడగట్లేదు.
రైట్. ఇప్పుడు మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు?
అది మేము గ్రూప్ 2కి, గ్రూప్ 3కి, గ్రూప్ 4కి ప్రిపేర్ అవుతున్నాం అన్నది కూడా మేము.
మీ జిల్లా మహబూబ్నగర్, ఏ నియోజకవర్గం?
మాది మహబూబ్ నగర్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, మాది దేవరకద్ర నియోజకవర్గం.
ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు అక్కడ?
మా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు. అసలు కలిసి అసలు అపాయింట్మెంట్ ఇవ్వరు, అసలు వెళ్ళినా మాట్లాడరు, ఉండరు, మనిషి మాట్లాడతారు, ఏదో మా వెళ్ళినా సరే మాట్లాడతారు, సరే మేము చెప్తాము సీఎం రెడ్డి.
కలిసిరా మరి?
ఇప్పటికీ చాలామంది మంత్రులు సరే మేము చేస్తామని ఆలోచనతో మా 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 స్నేహితురాలు కాళ్ళ జిల్లాల చిన్నారెడ్డి, మా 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 డిస్టిక్ ఆయననే, మా వనపర్తి డిస్టిక్ ఆయన జిల్లా చిన్నారెడ్డి, ఆయన పదవి తీసుకున్నాడు. ఇప్పుడు పదవి తీసుకున్నాడు, కాళ్ళలో పడితే చూద్దామమ్మా అని చెప్పేసి పంపేశాడు. ఇంత కాళ్ళ పడే నిరుద్యోగుల స్థితికి దిగదార్చి చేస్తారు వీళ్ళంతా మొత్తం కలిపేసి. మన మీడియా మిత్రులు, మన పిఎంఆర్ కూడా ఈవెన్ అందరూ చాలా మన తొలి వెలుగైనా సరే, పిఎంఆర్ అయినా సరే, అసలు సురేష్ అన్నా సరే, ఎవరైనా సరే, మోతిలాల్ అయినా సరే, అందరం ప్రతి నియోజకవర్గాల అందరం మనం తిరిగినాం. మనం మీరు కూడా తిరిగిరన్నా, మనం మీ పిఎంఆర్ మన అన్న నరేష్ అన్న అందరు తిరిగి పాటలు పాడుకుంటా అది చేసుకుంటా అందరు తిరిగి మనం ప్రభుత్వాలను తీసుకొస్తే ఇప్పుడు మమ్మల్ని ఈ స్థాయికి దిగదార్చి మనల్ని అందరినీ రోడ్డు మీద తీసుకొస్తున్నారు, రోడ్డు మీద తీసుకొస్తున్నారు. అందరినీ తీసుకొచ్చి మా స్టడీ టైంలో ఇది ఇంత ఇది ఇబ్బంది పెడుతున్నారు ఇది అని చెప్పేసి మేము అంటున్నాం.
రైట్, వెళ్దాం మనం. ఎలా ఇస్తారా మరి? ఇప్పుడు ఇద్దరం పోయిద్దామా, కలిసి వద్దామా?
వెళ్ళొద్దాం, కల్పిస్తున్నారు, మనం వెళ్ళొద్దాం.
రైట్.